Tulasi news కు స్వాగతం. కందుకూరు ప్రీమియం క్రికెట్ టోర్నమెంట్ ను ప్రారంభించిన శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు. క్రీడాకారుల కోసం నూతన గ్రౌండ్ ఏర్పాటు చేసేందుకు కృషి చేస్తా. కందుకూరు పట్టణంలో క్రికెట్ క్రీడాకారుల కోసం ప్రత్యేకంగా మైదానాన్ని ఏర్పాటు చేసేందుకు కృషి చేస్తానని కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు స్పష్టం చేశారు. కందుకూరు పట్టణంలో ఈ రోజు అనగా ఆదివారం ఉదయం కందుకూరు ప్రీమియర్ లీగ్ క్రికెట్ టోర్నమెంట్ ను కందుకూరు శాసనసభ్యులు శ్రీ ఇంటూరి నాగేశ్వరరావు గారు ప్రారంభించారు. ముందుగా నిర్వాహకులు మస్తాన్, చిరంజీవి, రియాజ్, నాగరాజు క్రికెట్ టోర్నమెంట్ ప్రారంభానికి విచ్చేసిన కందుకూరు శాసనసభ్యులు నాగేశ్వరరావు గారికి ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ క్రీడలు మానసిక ఉల్లాసానికి దోహదపడతాయని, క్రీడల్లో ప్రతి ఒక్కరూ గెలుపోటమి సమానంగా తీసుకోవాలని పేర్కొన్నారు. క్రీడా కార్యక్రమాల నిర్వహణకు తన వంతు సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయని తెలిపారు. ఈ టోర్నమెంట్లో ఎటువంటి సమస్యలు తలెత్తకుండా ప్రశాంత వాతావరణంలో టోర్నమెంట్ విజయవంతంగా పూర్తి చేయాలని ఎమ్మెల్యే గారు స్పష్టం చేశారు. క్రికెట్ టోర్నమెంట్లో మొదటి బహుమతిగా లక్ష రూపాయలు, రెండో బహుమతిగా యాభై వేలు విజేతలకు ఇవ్వడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు చిలకపాటి మధుబాబు, బెజవాడ ప్రసాద్, గొంది నరసింగరావు, షేక్ సలాం మరియు ఇతర నాయకులు పాల్గొన్నారు.